హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు కాకినాడ కాజాలు చేస్తున్నాము. సరే, కాకినాడ కాజాలకి ఏం లేదండి, చాలా సింపుల్. మైదా పిండి 2 కప్పులు మైదా తీసుకున్నాను నేను. మీరు మీ దగ్గర ఏ కప్పు ఉంటే ఆ కప్పుతో ఎంత అంటే అంత తీసుకోండి. అదే కప్పుతో అన్ని మెజర్మెంట్స్ చేయాలి. నేనైతే 2 కప్పులు మైదా తీసుకుని కొంచెం చిటికెడు సాల్ట్ యాడ్ చేసి అందులోకి ఆయిల్, ఇది హాట్ చేయాల్సిన అవసరం లేదండి, మనం నార్మల్ ఆయిల్ కూడా యూజ్ చేయొచ్చు. నార్మల్ ఆయిల్ ఒక స్పూన్ యాడ్ చేసి ఇలా ఉండలు లేకుండా మొత్తం మంచిగా కలిపేసి పెట్టుకోవాలి. ఆయిల్ ఇలా కలుపుతూ ఒక ఉండలు కూడా లేకుండా మనం ఇలా గట్టిగా ఒక ముద్ద కట్టామనుకోండి, సో మనకి ఇలా ముద్దలాగా అయిపోవాలి పిండి. చూసారు కదా, ఇలా గట్టిగా ఒక ముద్దలాగా కట్టడం అయిపోయి వచ్చిందనుకోండి, అప్పుడు పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు మనం అందులోకి కొంచెం కొంచెం వాటర్ పోసి కలుపుకోవాలి. ఒకేసారి మొత్తం వాటర్ పోసుకోకండి, ఇది మైదా పిండి కదా, అంత మంచిగా కలపడానికి రాదు అసలు. కొంచెం కొంచెంగా పోసుకుంటూ మెత్తగా కలుపుకున్నాం అనుకోండి, అప్పుడు పిండి బాగా మంచి ముద్దలాగా సాఫ్ట్గా వచ్చేస్తుంది. సో మనం కాకినాడ కాజాలు చేస్తున్నాం కాబట్టి పిండిని సాఫ్ట్గా మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. వాటర్ అయితే కొంచెం కొంచెమే యాడ్ చేసుకోండి, ఒకేసారి మొత్తం చేయకండి. ఇలా పిండి మొత్తం కలిపేసుకొని ముద్దలాగా చూసారు కదా, ఈ విధంగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మరీ లూజ్ కాకుండా మరీ టైట్ కాకుండా మీడియంగా చపాతీ పిండి లాగా కాకుండా కొంచెం లైట్గా చేసుకొని, ఇది మైదా కాబట్టి కొంచెం సాగుతుంది కదా, సో ఆ విధంగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని మనమైతే షుగర్ పాకానికి రెడీ చేసుకుందాం. షుగర్ పాకానికి ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకోండి. ఆ స్టవ్ మీద పెట్టుకొని మనము ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ తీసుకోవాలి. 2 కప్పులు మైదా తీసుకున్నాం కదా, సో 2 కప్పుల షుగర్ తీసుకోవాలి. 2 కప్పుల షుగర్కి 2 కప్పుల వాటర్ తీసుకోండి, అంతే అయిపోతుంది. సో ఏ కప్పుతో అయితే మనం మైదా స్టార్ట్ చేసామో అదే కప్పుతో చేయాలి. ఇప్పుడు మనం పిండి పక్కన పెట్టుకున్నాం కదా కలిపి, ఆ తర్వాత మనం షుగర్ పాకం రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇగో షుగర్ అంతా మెల్ట్ అయిపోయింది కదా, షుగర్ అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనకి పాకం ఎలా రావాలి, తీగ పాకము కాకూడదు, అలా అని చెప్పి గులాబ్ జామున్ పాకం కూడా కాదు. ఇటు గులాబ్ జామున్ పాకం కాకూడదు, తీగ పాకం కాకూడదు, మీడియంగా రావాలి. కొంచెం జిగుడు జిగుడుగా మంచిగా లైట్గా తీగ పాకానికి పోతున్నట్టుగా ఉండేటప్పటికి గ్యాస్ బంద్ చేసేయాలి, అంతే ఇక. సో గుర్తుపెట్టుకోండి, ఇది మెయిన్ అనమాట. పాకం దగ్గరే ఉంటుంది మెయిన్. మనం కాకినాడ కాజాలు పర్ఫెక్ట్ రావాలంటే తీగ పాకం కాకూడదు, అలా అని చెప్పి గులాబ్ జామున్ పాకం కూడా కాకూడదు. గులాబ్ జామున్ పాకం కొంచెం వాటర్ వాటర్ ఉంటుంది, తీగ పాకం అనుకో కొంచెం లేదగా ఉంటుంది. ఇది అది కూడా కాకుండా మీడియంగా ఉన్నప్పుడు దీన్ని మనం పర్ఫెక్ట్గా చూసి బంద్ చేసుకోవాలి. సో మనం పాకం ముందుగా ఎందుకు చేసుకుంటున్నాము, ముందుగా కాజాలు చేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత చేసుకోవచ్చు కదా అంటే అలా చేయకూడదండి. కాజాలు వేడి వేడిగా ఉన్నప్పుడే దీంట్లో పాకంలోకి వేస్తే మనకు పాకం ఆ కాజాలు అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట మొత్తం. సో ఒకవేళ మనము కాజాలు చేసేటప్పటికి పాకం కూల్ అయింది అనుకోండి, మళ్ళీ ఒకసారి వేడి చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఎండాకాలం కదా, అంత కూల్ ఏం అవ్వదు. అందుకని నేను అయితే అయినా సరే ఎలా ఉన్నా చలికాలం ఉన్నా మనం పాకం ముందే చేసి పెట్టుకోవాలి. అక్కడికి కూల్ అయితే తర్వాత పెట్టుకోవచ్చు, కావాలంటే మళ్ళీ హీట్ చేసుకోవచ్చు. సో అందులోకి కొంచెం ఒక స్పూను నెయ్యి వేసుకోండి. ఇంకొక స్పూను ఏందది యాలకుల పౌడర్ యాడ్ చేయండి. మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది. నెయ్యి కూడా మంచి స్మెల్ వస్తుంది అనమాట. అందుకనే ఆ తర్వాత ఇప్పుడు మనకు షుగరు పాకము కొంచెం గట్టిగా అవుతుంటుంది కదా, మనం కాజాలు చేసి ఫ్రై చేసేటప్పటికి గట్టిగా అవుతుందని, అలా అవ్వకుండా లూజ్గా ఇలానే వాటర్గా ఉండాలంటే అందులోకి ఒక హాఫ్ నిమ్మకాయని కట్ చేసి హాఫ్ పీస్ చేసి దాన్ని అందులో యాడ్ చేయండి. ఒక్క నిమ్మకాయని కట్ చేసి దాన్ని హాఫ్ పీస్ చేసి ఇందులోకి యాడ్ చేయండి, అంతే. కొంచెం నిమ్మకాయ వాటరు యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకు షుగర్ పాకం పర్ఫెక్ట్ అయింది. దాని మీద మూత పెట్టి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ ముందుగా పెట్టుకున్నాం కదా పిండి కలిపి, అందులో కొంచెం పెద్ద పెద్ద ముద్దల్లాగా బాల్స్ లాగా తయారు చేసుకొని ఇలా మనం చపాతీలు చేసుకోవాలి. మీకు కావాలనుకుంటే ఒకే చపాతీ పెద్దగా చేసుకోవచ్చు మొత్తం పిండితోటి, లేదంటే 2-3 కలిపి చపాతీలు చేసుకొని ఇలా ఈ విధంగా చూపిస్తున్న విధంగా పెద్ద పెద్ద చపాతీలు చేసుకొని అన్నీ పక్కన పెట్టుకోండి. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకొని ఈ విధంగా దాని మీద మనము చపాతీలు చేసుకున్నాం. అన్నీ చేసుకున్న తర్వాత ఒక చపాతీ పెట్టి దాని మీద కొంచెం కార్న్ఫ్లవర్ ఉంటే మీరు కార్న్ఫ్లవర్ యాడ్ చేయండి. కార్న్ఫ్లవర్ లేదనుకుంటే మైదానే ఇలా టీ మనము జల్లెడ చేసుకుంటాం కదా టీది, అందులో కొంచెం పిండి పోసి దాన్ని ఈ విధంగా ఇలా జల్లెడ చేసుకుంటే మంచిగా వస్తుంది అనమాట. అలా ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి చేసుకోండి. మీ దగ్గర కార్న్ఫ్లవర్ ఉంటే అది వాడండి, అది లేదనుకో మైదా పిండినే వాడేసి మంచిగా ఈ విధంగా ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి వేసేసుకోండి. ఎన్ని అయితే అన్ని, మరి ఎక్కువ వద్దు, ఒక 3 4 4 అయితే ఒకదాని మీద ఒకటి ఇలా ఈ విధంగా చేసుకోండి. ఇంకా ఎక్స్ట్రా అయినాయి అనుకోండి మళ్ళీ ఇంకొక రోల్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, 4 పెట్టేసినాను. దాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి, అన్నీ కలిపి ఈ విధంగా మంచిగా ఫోల్డ్ చేసుకోండి. మీరు పిండి వేయడం మర్చిపోకండి. కార్న్ఫ్లవర్ ఉంటే అది వాడండి, లేదంటే మైదా పిండినైనా ఈ మధ్య మధ్యలో ఒక చపాతీ మీద ఒక చపాతీ మీద అది వాడి దీన్ని ఈ విధంగా చేసి లాస్ట్కి ఎడ్జెస్కి ఇలా ఒత్తేసి నీట్గా అన్ని రౌండ్గా ఇలా ఒత్తేసుకొని దాన్ని మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేయండి, ఎందుకంటే లాస్ట్కి అతుక్కోవాలి కదా. వాటర్ యాడ్ చేసేసి దీన్ని ఇలాగా రోల్ చేసేసామనుకోండి అది మంచిగా అతుక్కుంటుంది. ఈ విధంగా అతుక్కున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనము పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఎన్ని అయితే అన్ని పీసెస్ చిన్న చిన్నగా. ఇప్పుడు మనం నైఫ్కి కూడా కొంచెం పిండి రాయండి, కార్న్ఫ్లవర్ ఉంటుంది, లేదంటే మైదా పిండితో చేస్తే మైదా పిండినే నైఫ్కి రాసామనుకోండి, కొంచెం అప్లై చేస్తే మనం కట్ చేసేటప్పుడు అతుక్కోకుండా ఈజీగా మంచిగా వచ్చేస్తుంటుంది అనమాట పీసెస్. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అన్ని పీసెస్ ఈక్వల్గా మంచిగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ నేను చూపిస్తున్న విధంగా అన్నీ మంచిగా చేసుకున్న తర్వాత మనము ఏదైనా సరే చేయాలి. సో మళ్ళీ మధ్యలో అతుక్కున్నట్టు అనిపిస్తే కొంచెం కార్న్ఫ్లవర్ తీసి వీటికి నైఫ్కి అప్లై చేసి ఈ విధంగా చేసుకోవాలి అన్నీ. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా తమ్తో ఒకసారి ఇలా అప్లై ఒత్తేసి గట్టిగా మళ్ళీ మనం చపాతీ కర్రతోటి 2 సార్లు, జస్ట్ 2 సార్లు ఒత్తండి, చెయ్యండి. ఇక చూడండి, ఈ తమ్తో ఇలా ఒత్తి ఈ చపాతీ కర్రతోటి 2 సార్లు అంతే. మళ్ళీ తిప్పేసి ఇంకో సైడ్కి ఇంకొకసారి అంతే, అయిపోయింది. ఈ విధంగా గట్టిగా ఒత్తేయకండి, నార్మల్గా నేను చూపిస్తున్నాను కదా ఈ విధంగానే ఒత్తండి. అన్నీ సేమ్ మిగిలినవన్నీ అలా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ తమ్తో ఇలా అని ఒక దాంతో అన్నీ అంతే చేసుకొని ఇంకా ఆయిల్ ఒక మళ్ళీ ఇప్పుడు అవన్నీ ఒకలాగా చేసుకొని ఇంకా పెట్టుకున్నాం కదా, ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ పోసుకోండి డీప్ ఫ్రైకి సరిపడా. ఈ ఆయిల్ చాలా హీట్ అవ్వకూడదండి. ఎలా ఉండాలంటే దాంట్లో చెయ్యి పెడితే మనకు చెయ్యికి హాట్ లేకుండా గోరువెచ్చగా ఉండేటట్టు ఉండాలి. అందులో మనం ఫింగర్ పెట్టినా కూడా మనకు కాలకుండా ఉండాలి. అప్పుడైతేనే మనం ఇవి పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, నేను వేసిన వెంటనే అవి పైకి రావట్లేదు, అలా అని చెప్పి బాగా మసిరిపోవట్లేదు. ఆయిల్ నార్మల్గా ఉంది, వేడిగా, కొంచెం వేడిగా ఉండాలంతే, చాలా వేడిగా అస్సలు ఉండకూడదు. అలా అన్నీ వేసుకున్న తర్వాత నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేసుకోకూడదు అసలు. ఎన్ని సరిపడతాయి అన్నీ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోండి. మీరు ఇదైతే గుర్తుపెట్టుకోవాలండి మెయిన్. ఆయిల్ అయితే చాలా హాట్ అవ్వకూడదు అస్సలు. ఆయిల్ పోసిన తర్వాత మనం అందులో ఫింగర్ పెట్టి చూస్తే మనకు ఫింగర్ కాలకుండా గోరువెచ్చగా ఉండేటట్టు ఉండాలి ఆయిల్, అంతే. ఇదే మెయిన్. మళ్ళీ ఇంకోసారి చేసేటప్పుడు కూడా సేమ్ అంతే చేసుకోవాలి. మనకు ఆయిల్ కూల్ అయిన తర్వాతనే చేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఎంత బాగా పొంగుతున్నాయో కాజాలు, అసలు పర్ఫెక్ట్ వస్తుంది కదా. మనం హీట్గా ఉన్నప్పుడు వేసామనుకోండి ఈ కాజాలు అలా పొంగవు అసలు. అందుకనే ఆయిల్ నార్మల్గా అందులో ఫింగర్ పెట్టి చూస్తే కూడా మనకు ఫింగర్ కాలకుండా ఓకే నార్మల్గా ఉంది గోరువెచ్చగా అనేటట్టు ఉన్నప్పుడు మనం కాజాలు అందులో వేసుకోవాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేయండి, హై ఫ్లేమ్లో పెట్టకండి. మళ్ళీ మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టండి. సో ఇలా కలర్ చేంజ్ అయింది చూసారు కదా, మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఇవి తీసి మనము షుగర్ పాకంలోకి యాడ్ చేయాలి. అప్పుడు ఇవి తీసిన తర్వాత మనం గ్యాస్ బంద్ చేసుకోవాలి ఆయిల్ది. వీటిని మనం షుగర్ పాకంలోకి యాడ్ చేసేసుకోవాలి. ఒకవేళ ఈ టైం వరకు మనకు షుగర్ పాకం కానీ కూల్ అయితే కొంచెం హీట్ చేసుకోండి, లేదు నార్మల్గా హాటే ఉంది అనుకుంటే డైరెక్ట్గా అందులో వేసుకొని ఒకసారి ఇలా ఒత్తండి, కొంచెం అవి అబ్జర్వ్ అవుతాయి కదా బాగా. ఇలా ఒత్తితే అందులోకి పాకం మొత్తం మంచిగా అబ్జర్వ్ అయిపోతుంది. భలే టేస్ట్ ఉంటుంది కాజాలు తెలుసా, ఎంత బాగుంటుందో అసలు. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచిగా ఉంటాయని. బయట కొనుక్కొని తినేవాళ్ళం, చిన్న కాజా 5 రూపాయలకి ఇచ్చేవారు. ఇప్పుడు ఎంత ఉందో తెలియదు, చాలా ఇయర్స్ అయింది నేనైతే తినక. సో ఈసారి ఇంట్లోనే చేసుకున్నాను. మనం ఇవి మంచిగా అబ్జర్వ్ అయ్యేంత లోపు మనము ఆయిల్ హీట్ అవ్వకుండా గ్యాస్ బంద్ చేసేయాలండి. గ్యాస్ బంద్ చేసేసి మళ్ళీ నెక్స్ట్ టైం సెకండ్ వాయికి అందులో వేసుకోవాలి. సో ఇవి కొంచెం సేపే ఉంచాలి, చాలాసేపు అందులో పెట్టారనుకోండి మళ్ళీ ఇవి మెత్తగా పడిపోతాయి. ఒక 1-2 మినిట్స్ అందులో ఉంచి కొంచెం అబ్జర్వ్ అయినాయని తెలిసిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకోండి. చూడండి ఎంత బాగుందో. సో ఇప్పుడు మళ్ళీ ఆయిల్ ఒకసారి టేస్ట్ చూడండి. గ్యాస్ ఆన్ చేయకండి మళ్ళీ. ఇంతకుముందు హీట్ ఉన్న ఆయిలే గ్యాస్ బంద్ చేసిన తర్వాత కొంచెం నార్మల్ అయిన తర్వాత గోరువెచ్చగున్నప్పుడు అందులో చేయి పెట్టి చూస్తే మంచిగా చెయ్యి కాలకుండా ఉండేటట్టు ఉన్నప్పుడే మీరు అందులో వేయండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేయలేదు నేను, కింద గ్యాస్ ఆన్లో లేదు, గ్యాస్ ఆఫ్లోనే ఉంది. స్టవ్ అయితే నేను ఆన్ చేయలేదు అసలు, ఆఫ్లోనే ఉంది. ఇంతకుముందు ఆయిల్ హీట్ ఉంది కదా, అదే అనమాట. ఆ తర్వాత ఇప్పుడు చూడండి, అదే ఆయిల్తో కొంచెం మెల్లమెల్లగా పైకి వస్తున్నాయి కదా. ఇప్పుడు ఇవి పైకి వస్తున్నప్పుడు మనము తర్వాత గ్యాస్ ఆన్ చేసుకోవాలన్నమాట. దీని సైడ్ కానీ గ్యాస్ ఆన్ చేసేసుకోవాలి. నార్మల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. హై ఫ్లేమ్ పెట్టకూడదు అసలు, మీడియం ఫ్లేమ్ ఉంటేనే అవి మంచిగా పొంగుతాయి అన్నమాట. లేయర్స్ లేయర్స్గా భలేగా వస్తాయి అసలు. చూడండి ఎంత బాగా పైకి వచ్చేసినాయో. ఇప్పుడు ఇవి చూడండి ఎంత బాగా పొంగుతాయో, మంచిగా నీట్గా భలే ఉంటాయి. కాజాలు అంటే కాజాలు లాగే ఉన్నాయి, ఎంతో బాగున్నాయి అసలు. చాలా టేస్టీగా అచ్చం బయట స్వీట్ షాప్లో చేసినట్టుగానే ఉన్నాయండి. నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇంత మంచిగా వస్తాయని, ఏమైపోద్దో అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చాయి, భలే టేస్టీగా ఉంది అసలు. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్, ఎక్కువ ఐటమ్స్ కూడా అవసరం లేదు. ఖాళీ మైదా పిండి అండ్ షుగర్ ఈ రెండు ఉంటే సరిపోతుంది మనకు. కాకినాడ కాజాలు రెడీ అయిపోతాయి. ఎంతో సింపుల్గా ఈజీగా ఎంత బాగుందో చూడండి. కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు అన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఈ విధంగానే చేసుకోవాలి. ఇవి తీసిన తర్వాత అక్కడ మనం స్టవ్ ఆఫ్ చేసేయాలి ఆయిల్ది. ఆయిల్ కూల్ అయిపోతుంది. మళ్ళీ ఇవన్నీ ఇందులో అబ్జర్వ్ అయిన తర్వాత వీటిని తీసిన తర్వాత ఆయిల్ కూల్ అయింది చూసి తర్వాత అందులోకి నెక్స్ట్ టైంకి మళ్ళీ ఫ్రై చేయడానికి వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇవి మంచిగా షుగర్ పాకంలోకి షుగర్ పాకం అబ్జర్వ్ చేసుకుంటుంది కదా. ఒకవేళ ఆ షుగర్ పాకం కూల్ అయినట్టు అనిపిస్తే మనం మళ్ళీ ఒకసారి వేడి చేసుకోవాలండి. అప్పుడు కానీ మంచిగా ఉంటుంది. కూల్ కూల్గా ఉన్నప్పుడు కాదు. ఇవి కాజాలు మాత్రం వేడి వేడిగా ఉన్నప్పుడు అందులో నుంచి తీసి ఇందులో వేసేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. సో అన్నీ ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఎంతో టేస్టీ అయిన కాకినాడ కాజా కాజా కైకలూరి బాజా బాజా అన్నట్టుగా చూడండి ఎంతో టేస్టీ టేస్టీ కాకినాడ కాజా రెడీ. చూసారు కదా, సింపుల్ అండి. గోధుమ పిండి ఏదన్నా ఒక కప్పు, మీకు ఏ కప్పుతో కావాలనుకుంటే అదే కప్పుతో అన్ని మెజర్మెంట్స్ తీసుకోండి. వాటర్ అయినా షుగర్ అయినా పిండి అయినా, మనం పిండి ఎంత తీసుకుంటే అంతే షుగర్ తీసుకోవాలి, అంతే వాటర్ తీసుకో. చూడండి ఎంత బాగా అబ్జర్వ్ అయిందో అసలు. పాకం కూడా ఎంత మంచిగా ఉందో అసలు, ఫ్లఫీ ఫ్లఫీగా ఎంతో టేస్టీగా లోపల దాకా పోయింది పాకం. చూశారు కదా ఎంత బాగుందో, సూపర్ టేస్టీగా ఉంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి.